PM Kisan Payment June ఇరవై ఆరు. దేశవ్యాప్తంగా రైతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న PM Kisan ఇరవయో విడత చెల్లింపు జూన్ చివర్లో విడుదలయ్యే అవకాశముంది. అయితే ఈ విడత నిధులు అందుకోవాలంటే ఒక ముఖ్యమైన నిబంధనను తప్పనిసరిగా పాటించాలి, అదే e-KYC పూర్తి చేయడం. ఇప్పటికే ప్రభుత్వ సూచనల ప్రకారం, ఆధార్తో లింక్ అయిన బ్యాంక్ ఖాతాలోనే డబ్బులు నేరుగా జమ చేయబడతాయి. అందుకే ఎవరైనా రైతులు e-KYC ప్రక్రియను పూర్తి చేయకపోతే, రెండు వేల రూపాయలు చెల్లింపు రాకపోవచ్చు. వరి పన PM Kisan ఇరవయో విడత ముఖ్య సమాచారం. అంశం వివరాలు. పథకం పేరు ప్రధాన్ మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి PM Kisan. విడత సంఖ్య ఇరవయో విడత. మొత్తం చెల్లింపు రెండు వేల రూపాయలు. చెల్లింపు తేదీ జూన్ రెండు వేల ఇరవై ఐదు చివరి వారం అంచనా. అవసరమైనది e-KYC పూర్తి చేయాలి. అధికారిక website P M Kisan dot gov dot I N. Loud speaker. ఎందుకు e-KYC తప్పనిసరి? ప్రభుత్వం ఈ పథకం ద్వారా మధ్యవర్తులు లేకుండా నేరుగా రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయాలనే ఉద్దేశంతో ఈ కేవైసీ తప్పనిసరిగా చేసింది. ఇది రైతు అసలైన గుర్తింపు నిర్ధారించేందుకు ఉపయోగపడుతుంది. e-KYC పూర్తి చేసే మూడు ప్రధాన మార్గాలు. ఒకటి, ఓటీపీ ఆధారిత e-KYC website, app ద్వారా. అధికారిక వెబ్సైట్కి వెళ్ళండి H T T P S colon slash slash P M Kisan dot gov dot I N. E-KYC ఎంపికపై క్లిక్ చేసి ఆధార్ నంబర్ నమోదు చేయండి. ఆధార్తో లింక్ అయిన మొబైల్కు వచ్చిన ఓటీపీను ఎంటర్ చేయండి. రెండు, బయోమెట్రిక్ ఆధారిత e-KYC. మీకు సమీపంలోని సిఎస్సి లేదా స్టేట్ సేవా కేంద్ర కేంద్రానికి వెళ్లి చేయించవచ్చు. మూడు, ముఖ గుర్తింపు ఆధారిత e-KYC face scan. Google Play Store నుండి PM Kisan mobile app మరియు Aadhaar face R D app download చేయండి. మొబైల్ నంబర్తో లాగిన్ అయి ముఖ స్కాన్ ద్వారా e-KYC పూర్తి చేయవచ్చు. మూడు గంటలు సూచించే గడియారం ఎంత టైంలో స్టేటస్ అప్డేట్ అవుతుంది? మీరు e-KYC పూర్తి చేసిన ఇరవై నాలుగు గంటలలోపు పోర్టల్లో మీ స్టేటస్ ఎస్ గా మారుతుంది. డబ్బు చెల్లింపుల జాబితాలో చేరేందుకు ముందుగానే ఇది పూర్తి చేయాలి. పుష్పిన్ డబ్బులు రావాలంటే ఇవి చెక్ చేయండి. ఆధార్తో లింకైన ఖాతా ఉన్నదా? మొబైల్ నంబర్ ఆధార్కు లింక్ అయిందా? PM Kisan పథకంలో మీ పేరు ఉన్నదా లేదా చెక్ చేయండి. పాత విడతలు అందుకున్నారా లేదా? బెనిఫిషరీ స్టేటస్లో చెక్ చేయవచ్చు. రైతు నా పేరు లిస్ట్లో లేకపోతే, మీరు స్థానిక వ్యవసాయ అధికారి లేదా సిఎస్సి కేంద్రాన్ని సంప్రదించి రిజిస్ట్రేషన్ స్టేటస్ చెక్ చేయండి. అవసరమైతే ఆధార్, భూమి పత్రాలు, బ్యాంక్ పాస్బుక్ తీసుకెళ్లండి.